ఇప్పుడు డాక్టర్ గారు మీరు చెప్పారు నడుస్తున్నప్పుడు ఇలా ఆయాసం వస్తుంది. ఇప్పుడు అందుబాటులో గుండె నొప్పి కొద్దిగా ఆయాసం ఉంది, మనం నడుస్తున్నా పరిగెత్తున్నా వస్తున్నాం. అక్కడ అందుబాటులో ఉన్న డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు, డాక్టర్ గారు ECG తీసేశారు. ECG తీసిన తర్వాత నీకు ఏం లేదమ్మా, ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్తారు. కరెక్ట్గా ఇప్పుడున్న టెక్నాలజీ ECG కరెక్ట్గా గుర్తించగలుగుతుందా? దీనికంటే ECG తీసిన తర్వాత కూడా ఒక 1 అవర్ 2 అవర్స్లో కూడా హార్ట్ ఫెయిల్ అయిన వాళ్ళు సందర్భాలు ఉన్నాయి. సో ఈ రెండింటి మధ్య తేడా ఉంది, ఏ ఇంకా క్లారిటీ ఇవ్వగలుగుతుందా, ఈ ECG సరిపోతుందా?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఎందుకంటే గత 40-50 సంవత్సరాలుగా ఎమర్జెన్సీ రూమ్లో ఛాతీ నొప్పితో వెళ్ళినప్పుడు ఈ రోజుకి కూడా అమెరికా వంటి దేశాల్లో కూడా ఈ misdiagnosis, missing the chest pain అనేది వెరీ కామన్. ఎందుకంటే పేషెంట్స్కి చాలాసార్లు అది బర్నింగ్ లాగా ఉంటుంది సిమ్టము. ఈ ఈఆర్ ఎమర్జెన్సీ రూమ్కి వెళ్ళినా కూడా ఫస్ట్ 1 అవర్లో ECG కనుక తీస్తే 100లో 40-45% వాళ్ళు ఒక్కోసారి ఆ ECG మనకి క్లియర్గా హార్ట్ అటాక్ ఉన్నది అని మనకున్న గైడ్ లైన్స్, అంటే ఎస్టీ సెగ్మెంట్ ఎలివేషన్ అని అంటాము. సో అవేమి కనపడవు, అంటే మిస్ డయాగ్నోసిస్. దానివల్ల missed chest pain, missed heart attack America వంటి దేశాల్లో చాలాసార్లు దీనివల్ల లిటిగేషన్ కేసెస్, వాళ్ళు పెనాల్టీ పే చేయాల్సి రావడం. ఎందుకంటే వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత 3 డేస్లోనో 1 వీక్లోనో 1 మంత్లోనో సడన్గా హార్ట్ అటాక్ చనిపోవడం చాలా ఫ్రీక్వెంట్గా జరిగేది ఇదివరకు. అందువల్ల ఇప్పుడు అమెరికా వంటి దేశాల్లో ఏంటంటే చాలా అలర్ట్, హార్ట్ అటాక్ అలర్ట్ అని ప్రోగ్రామ్ పెట్టి, so any person with chest pain ఒక 10 నిమిషాల్లో ECG తీయాలి, ఏదైనా అందులో గడ్డలు కానీ ఏమైనా ఉంటే వెంటనే ఇంజెక్షన్ 30 నిమిషాల లోపు ఇవ్వాలి, టెనెక్టిప్లేజ్ ఇంజెక్షన్ కానీ అలాగా. అదే క్యాత్ ల్యాబ్ అందుబాటులో ఉంటే <clears throat> within 1 hour వెళ్ళిపోయి దాంట్లో ఎమర్జెన్సీలో యాంజియోప్లాస్టీ చేసి స్టెంట్ అమర్చాలి అనేటటువంటి మనకి సూచనలు అందజేస్తూ ఉంది. దీనివల్ల దాదాపు ఫస్ట్ గోల్డెన్ అవర్లో వెళ్తే 99% ప్రాణాలు మనం కాపాడవచ్చు. అదే లేట్గా వెళ్తే గుండె డ్యామేజ్ అవటం, ఈ కరెంట్ షాకు లేకపోతే ఈ షార్ట్ సర్క్యూట్ అవటం వల్ల చాలామంది ఏంటంటే నాకు నిన్నే కదా వచ్చింది, లేట్ అయింది అంటారు ఏంటి అంటారు. అది పొరపాటు. నిన్న అనేది కాదు, గుండెపోటు వచ్చిన తర్వాత గోల్డెన్ అవర్, ప్రతి నిమిషం ప్రతి సెకండు ఇంపార్టెంట్. ఉదాహరణకి మొన్ననే నిన్న నైటే బేసికలీ మా దగ్గరికి ఒక పేషెంట్ వచ్చారు. అంతకుముందు కొంచెం గుండె జబ్బు ఉందని తెలుసు, కానీ మిడ్ నైట్ వచ్చింది 2 గంటలకి. వచ్చినా కూడా అది గ్యాస్ అని చెప్పి 2 అవర్స్ వెయిట్ చేశారు. సో దానివల్ల కొంత గుండె డ్యామేజ్ అయింది, ఆయనకి ఎమర్జెన్సీ బైపాస్ చేయాల్సి వచ్చింది. అది నిన్ననే చేసాం. అయితే ఇదేంటంటే చాలామందికి ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా ఈ గుండెపోటు అనేది బర్నింగ్ లాగా, మంటలాగా వస్తుంది కాబట్టి గ్యాస్ ఏమో, ఊపిరితిత్తులదేమో, ఒక అరగంట చూసి వెళ్దాం, మరీ నాకు అంతేం చెమటలు పట్టట్లేదు కదా అని ఇంట్లో వాళ్ళు ఎంత చెప్పినా కూడా కొంతమంది వినరు. ఇది చాలాసార్లు మేము చూస్తున్నాం, ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా. సో ఇది ఇందులో మార్పు రావాలి. అంటే ECG మొట్టమొదటి గంటలో మిస్ ఒకవేళ అయినా నెక్స్ట్ ఎంజైమ్స్, సీరియల్ ECGs, ఆ పెయిన్ ఫీచర్స్, ఇప్పుడు వచ్చినట్టు కొత్తగా వచ్చిన ఏఐ ECG, ట్రోపోనిన్ అనేటటువంటి బ్లడ్ టెస్ట్, వీటి ద్వారా ఆల్మోస్ట్ 99% యాక్యురసీతో మనం ఈ రోజున గుండెపోటుని, మనం దాగి ఉన్న గుండెపోటుని, లేకపోతే పైకి సరిగ్గా కనపడకపోయినా మనం ఈ టెక్నాలజీ ద్వారా మనం ఈ రోజున మనం ఐడెంటిఫై చేయగలుగుతున్నాం.